హిందూ తత్వంలో పుట్టి, హిందూ కుటుంబంలో పుట్టి, హిందూ యొక్క మైథాలజీ ఇవన్నీ కథలు చదివి మీ యొక్క మైండ్ ఈ విధంగా రన్నింగ్ అవుతుంది. ఆ విధంగా మీ ఆలోచనలు కానీ పుట్టుకొచ్చాయి. ఎన్ని పుట్టుకొచ్చి కూడా మీరు కథలు రాస్తున్నారు, ఒక డైరెక్షన్ చేస్తున్నారు అంటే ఇదంతా ఇక్కడ ఉన్న ఈ సంప్రదాయంలో, ఈ పద్ధతుల్లో నేర్చుకుని కూడా అందరూ అంటారని తెలిసి కూడా మీరు కాంట్రవర్సీ కావాలని చేశారు. నాకు నమ్మకం లేదని. ఇప్పుడు తీస్తుంది ఏ సినిమా? వారణాసి. అంటే హిందువులకి ఆరాధ్య దైవం శివుడు. మీరు బాహుబలిలో కూడా అక్కడ శివుని వినియోగించుకున్నారు. ఇప్పుడు కూడా భారతదేశం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిపోద్ది మీరు ఉంటాయి. ఎందుకంటే మీరు సినిమా డైరెక్టర్ కాదు, business man Rajamouli రాసుకోండి, సరిపోద్ది. సినిమా రేట్లు 1000 రూపాయలు అడ్వాన్స్ టికెట్. నేను మీ Rajadhar. ఈరోజు ss Rajmouli వారణాసి భాగంలో ఒక మాట అన్నారండి. ఏమంటే ఇది, నాకు దేవుడి మీద నమ్మకం లేదు, నేను నమ్మను అని చెప్పారు. ఎందుకు చెప్పారు? అసలు ప్రమోషన్లో ఈ విషయం, ఈ కాంట్రవర్సీ వస్తుందని తెలుసు, అయినప్పటికీ చెప్పారు. ఇది ఎందుకని? మా నాన్నగారు అన్నారు, ఈ సినిమా ఇంత అందంగా తయారవడానికి ప్రధాన కారణం హనుమంతుడు నడిపిస్తున్నాడు. ఈ విధంగా ఎందుకు అన్నారు? నాకు టెక్నికల్గా చాలా ఇష్యూస్ వచ్చాయి. నిజంగా ఆ విధంగా నడిపిస్తే ఇన్ని ఇష్యూస్ నాకు రావు కదా. జీవితం ఎప్పుడు ఒకలాగా ఉండదండి. ఏజ్ పెరిగే కొలిది రకరకాల సమస్యలు వస్తుంటాయి. అలాగే ప్రతి ఒక్కరికి ఒకే టైం ఉండదు, పీరియడ్ నడదు. మీరు ఎందుకు అన్నారనేది ఇప్పుడు కాంట్రవర్సీ అవుతుంది, అందరూ ట్రోల్ చేస్తారు. అయినప్పటికీ ట్రోల్ చేయడం నిజం, కరెక్టే, ఎందుకంటే తప్పులేదు. మీరు ఈ కాంట్రవర్సీ కోరుకునే దీన్ని మీరు మాట్లాడారు. ఎందుకంటే ఎమోషనల్గా మాట్లాడినట్లు కనిపిస్తున్న ఇక ప్రమోషన్ చేసే ప్రతి విషయాన్ని కూడా మీరు ముందుగా రాసుకున్నారు, ఏ విధంగా స్టేజ్ మీద ప్రమోషన్ చేయాలని. ఆ విధంగా మీ నాన్నగారితో ఆ విధంగా మాట్లాడించారు, మీరు ఆ విధంగా మాట్లాడారు. దీనికి కాంట్రవర్సీ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ సినిమా మొత్తం అంతా చూడాలా. మీరు అనుకుంటున్నారు భారతదేశంలోనే కాదు, ఇండియా ప్రపంచం అంతా విడుదలవుద్ది సినిమా, అది నిజం, అన్ని భాషల్లో విడుదలవుద్ది. అందరినీ మీరు ఆకర్షించాలంటే కంపల్సరిగా ఈ కాంట్రవర్సీ కావాలా. ఎందుకంటే అంతకుముందు కూడా మీరు ఆర్ఆర్ సినిమాకి కీరవాణి గారితో ఒక డ్రామా ఆడించారు, బైబిల్ గురించి చెప్పించారు. తర్వాత ఫంక్షన్లో ప్రత్యేక మీకు అభిమాని మ్యూజిక్ డైరెక్టర్ ఎవరంటే ఇంగ్లీష్ వ్యక్తిని పేరు చెప్పించారు. అంతవరకు ఆర్డి బర్మన్ అంటే నాకు అభిమానం అని చెప్పిన కీరవాణి గారు అక్కడ మార్చారంటే అర్థం ఏంటంటే మీరు ఆస్కర్కి ఏ విధంగా వెళ్ళాలా, ప్రమోషన్ ఎలా చేసుకోవాలో ముందుగా మీరు ఆడించిన మాటలు అవి. ఇప్పుడు కూడా అదే విషయాన్ని ఇక్కడ చెప్పారు. ఎందుకంటే మీరు హిందూ తత్వంలో పుట్టి, హిందూ కుటుంబంలో పుట్టి, హిందూ యొక్క మైథాలజీ ఇవన్నీ కథలు చదివి మీ యొక్క మైండ్ ఈ విధంగా రన్నింగ్ అవుతుంది. ఆ విధంగా మీ ఆలోచనలు కానీ పుట్టుకొచ్చాయి. ఎన్ని పుట్టుకొచ్చి కూడా మీరు కథలు రాస్తున్నారు, ఒక డైరెక్షన్ చేస్తున్నారు అంటే ఇదంతా ఇక్కడ ఉన్న ఈ సంప్రదాయంలో ఈ పద్ధతుల్లో నేర్చుకుని కూడా అందరూ అంటారని తెలిసి కూడా మీరు కాంట్రవర్సీ కావాలని చేశారు. నాకు నమ్మకం లేదని. ఇప్పుడు తీస్తుంది ఏ సినిమా? వారణాసి. అంటే హిందువులకి ఆరాధ్య దైవం శివుడు. మీరు బాహుబలిలో కూడా అక్కడ శివుని వినియోగించుకున్నారు, ఇప్పుడు కూడా వినియోగించుకుంటున్నారు. అయితే ఇక్కడ సినిమా మొత్తం అంతా వారణాసి బ్యాక్గ్రౌండ్, ఫ్రంట్ సైడ్ అని మొత్తం వారణాసి మీద తీస్తూ సినిమా. ఇప్పుడు ఈ కాంట్రవర్సీ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు మొత్తం మీద పెద్దగా గ్లోబల్లో పెద్ద డైరెక్టర్గా అనిపించుకోవాలని. నిజానికి సినిమా ఎక్కువ విడుదలవుతుంది, ఎన్ని థియేటర్లు విడుదలైనా ఇండియాలోనే ఎక్కువ థియేటర్లు విడుదలవ్వాల, దానికి ఎక్కువ రేట్లు పెంచుకుని పోతున్నారు. ఆ రేట్ల కోసం మాట్లాడడం లేదు. రేట్లు ఎందుకు పెంచేస్తారు? బడ్జెట్ పెంచేస్తారు. ఒక సినిమా హిట్ అవ్వాలంటే బడ్జెట్ అవసరమా? అంటే మంచి మంచి చిత్రాలు చూపించాలి, మంచి మంచి గ్రాఫిక్స్ చూపించాలంటే బడ్జెట్ అవసరం చెప్పొచ్చు. క్వాలిటీ కావాలంటే ఆస్కార్ అవార్డుకి వెళ్ళిన ప్రతి పిక్చర్ కూడా, సక్సెస్ అయిన ప్రతి పిక్చర్ కూడా బడ్జెట్ ఎక్కువగా ఉన్న పిక్చర్లు కాదండి. మామూలు పిక్చర్లు, ఒక కొత్త తరం వచ్చే పిక్చర్లు కూడా పంపించారు, సక్సెస్ అయ్యి. ఉదాహరణకి సత్యజిత్రే మీకు తెలుసు, 92లో మనకి ఆస్కార్ అవార్డు విన్నారు. అంటే అతనికి సినిమా బట్టి రాలేదండి, అతని పేరు విని ఆస్కార్ అవార్డు ఇచ్చేశారు. అంత గొప్ప డైరెక్టర్. అంటే ఒక కొత్త విషయాలే కాదండి, సమాజానికి పనికొచ్చే సినిమాలు. ఒక సినిమా చూస్తే 10 మందిని ఇన్స్పిరేషన్ చేయాలి. మీ సినిమాలన్నీ హిట్ అవుతున్నాయి, కానీ 10 సార్లు చూసే సినిమా ఏదీ లేదు. అది ఆలోచించుకోండి. మంచి సినిమా తీయండి, దేశం కోసం తీయండి. ఇప్పుడు తీస్తున్న పిక్చర్ వారణాసి టైటిల్ మాత్రం సూపర్ అండి. ఎందుకంటే ఇది 4 అక్షరాల పేరు, 4 అక్షరాల పేర్లు అనేవి చరిత్ర సృష్టించినవే. అలాగే 2 అక్షరాలు కూడా, ఈ 4 అక్షరాలు కూడా పేర్లు విధానం కూడా కరెక్ట్ సరిపోయింది. మీరు టైటిల్ పెట్టే విధానం కూడా అలా బాగుంది. మీరు ఈ టైంలోను మీరు ప్రత్యేకంగా కాంట్రవర్సీ చేయడానికి మీరు ప్రత్యేక తయారు చేశారు ఇది వెళ్తారా, అందుకోసమే కాంట్రవర్సీ అవుతుందని తెలుసు. ఇది అవ్వాలనే ఉద్దేశంతో మీరు చేశారు ఈ ప్రమోషన్. రేట్లు తగ్గించండి, బడ్జెట్ పెంచండి. మీరు 2027లో మార్చి నెలలో విడుదల చేస్తామన్నారు ఈ సినిమా. దానికి కూడా కారణం ఏంటంటే అప్పటికీ ఆస్కార్ అవార్డులో ప్రత్యేకంగా ఒక అవార్డు ఇంట్రడ్యూస్ అవుతుంది. అదేంటంటే మాస్టర్ యాక్షన్స్. ఈ యాక్షన్స్ మీకు బాగా తీయవచ్చు కాబట్టి అప్పుడు బాగుంటుందని ఉద్దేశంతో ఆర్ఆర్ పిక్చర్కి మీరు తీసింది అప్పటికి అవార్డు రావడానికి కారణం అయితే మాట. ఇప్పుడు కంపల్సరీగా వస్తుందని ఉద్దేశం మీరు ఉండి అదే సంవత్సరం ఫస్ట్ టైము అవార్డు ఇస్తున్నారు. అది ఇండియన్స్కి తెలుగులోకి రావడం మంచిది అనే ఉద్దేశంతో మీరు తీస్తున్నారు. చాలా బాగుంది, అంతవరకు కరెక్టే. కానీ మీరు ఇలా కాంట్రవర్సీ చేసి హిందూ ఆలోచనతో మీరున్న నేను దేవుడిని నమ్మను అని చెప్పడం చాలా తప్పండి. ఎందుకంటే మీరు నాటకం ఆడుతున్నారని క్లియర్గా తెలుస్తుంది. మీరు మంచి మంచి సినిమాలు తీయండి, మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి, కొత్తగా తీయండి, కొత్తగా తీయండి. అందరు తీసే విధానం హిట్ అవడం వేరు, కొత్తగా చూపించడం వేరు, సినిమాలు పోవడం వేరు. దాన్ని మంచి మంచి చిత్రాలు ఏం తీశారా అది రాను రాను చూపించాలి అందరికీ. ఒక బాహుబలి సినిమా మీరు తీశారు ఫస్ట్ టైము, అంటే ఒక ఎపిక్ సినిమా లాగా బాహుబలి 1. అయితే ఆ సినిమా కూడా కె రాఘవేంద్ర ఇన్స్పిరేషన్ ఉన్నట్లు ఆ సినిమా కనిపిస్తుంటుందండి. ప్రతి సీన్ కూడా తమన్నా ఉన్న ప్రతి సీన్ కూడా అలా కనిపిస్తుంటుంది. ఈ ప్రమోషన్స్ టీవీలకి అన్నిటికి అమ్మేసుకొని డబ్బులు సంపాదించుకోవడానికి తప్ప చేసిన తప్ప ఇంకేది లేదు. సంవత్సరము 6 నెలలు ఉంది ఇంకా సినిమా విడుదల అవ్వడానికి. ఇప్పుడు ప్రమోషన్స్ ఎందుకు అవసరమా? ప్రతి ఒక్కరికి ఒక పద్ధతి ఇచ్చారు, ఏ విధంగా మాట్లాడాలని ఇచ్చుకొని ఈ రోజు చేశారు. మీరు కాంట్రవర్సీ కావాలనే ఉద్దేశంతోనే, హైప్ చేయాలనే ఉద్దేశంతోనే మీరు మాత్రం ఈ ప్రమోషన్లో ఇలా మాట్లాడడం జరిగింది. టైటిల్ మా సూపర్ సార్. హిందూ వాదిగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందులో తెలుగు వ్యక్తిగా, ఎందుకంటే తెలుగు వ్యక్తి సినిమా హాలీవుడ్ రేంజ్లో విడుదల చేసినందుకు చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే మీరా డైరెక్టర్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియాలోనే కాదు ప్రపంచంలో లేరు. ఎందుకంటే ఏ విధంగా వెళ్ళాలి బిజినెస్, మీరు అసలు చెప్పాలంటే సినిమా డైరెక్టర్ కాదండి, బిజినెస్ మ్యాన్. మీ బిజినెస్ అయితే ఎలా చేయాలో మీకు తప్ప ఎవరికి రాదు. మీరు అసలు ఆ విధంగా కోర్స్ చేస్తుంటే ఈ టైంకి భారతదేశం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిపోద్ది మీరు ఎక్కడ ఉంటాయి. ఎందుకంటే మీరు సినిమా డైరెక్టర్ కాదు, business man Rajamouli అని రాసుకోండి సరిపోద్ది. సినిమా రేట్లు 1000 రూపాయలు, అడ్వాన్స్ టికెట్లు ఎక్కువ థియేటర్లకు ఇవ్వడం, తర్వాత ఎవరిని సినిమాలను విడుదల చేయకుండా చేయడం. సినిమా అంటే మంచి సినిమాలు, అన్ని సినిమాలు బతకాలి, అందరూ బతకాలి. మీ ఒక్క సినిమా బతికితే కుదరదండి. ఎందుకంటే కోట్లు కోట్లు పెట్టి మీరే సగం తినేస్తున్నారు, గ్రాఫిక్స్ సగం అంటున్నారు, 1000 కోట్లు సినిమా. ఆలోచించండి. ఇది అందరికీ వర్తిస్తుంది. అంటే మీరంటే సపరేట్ అయిపోయినట్లు ఉన్నట్లు నటిస్తున్నారు, కానీ ఏజ్ తగ్గట్లే సక్సెస్ ఉంటుందండి. ఇప్పుడు అవతార్ సినిమా తీసి చూసారు. అవతార్ సినిమాని ఒక కొత్త అండి, అంటే కొత్త, అంతకుముందు వరకు తీయలేదు అసలు ఆ సినిమా, ఒక కొత్తగా తీశారు. ఆ విధంగా క్రియేట్ చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మీరు అవతార్ చూసి తర్వాత లార్డ్ ఆఫ్ రింగ్స్ చూసి ఈ సినిమాని మీరు ప్లాన్ చేసినట్లున్నారు, ఓకే చెయ్యండి, బాగుంది, ఓకే. దానికోసం ఈ గ్రాఫిక్స్ కోసం ఇన్ని కోట్లు అవసరమా? ఏఐ వచ్చిన తర్వాత కూడా మీరెంత తీసుకుంటున్నారు, మహేష్ బాబు గారు ఎంత తీసుకుంటున్నారు, మిగతా టెక్నికల్గా ఎంత ఇస్తున్నారు? ఇవన్నీ చూస్తే చాలా కష్టంగా ఉన్నది వినడానికి కూడా. సినిమా మీకు ప్రభుత్వాలు అండగా ఉంటున్నాయండి. అందువల్ల అసలు ప్రభుత్వాలు ఎన్నుకున్నప్పుడే సినిమా వాళ్ళకి ఎందుకు వాళ్ళకి అంత ఇవ్వాలా? ఎంతకని మీకు ఏం చెప్పలేను. నెక్స్ట్ నుంచి అయినా కొంచెం జాగ్రత్తగా ప్రమోషన్ చేసినప్పుడు ఆలోచించి చేయండి.